జగన్ ఓటు వేస్తే వికలాంగుడని నాకు పింఛని ఇచ్చా.
ఉమ్. ఉమ్.
మళ్ళా చంద్రబాబు నాయుడు ఆరు వేలు అనే, మళ్ళీ చంద్రబాబు నాయుడు ఓటు వేస్తే ఓటు ఎత్తన వికలాంగుడు అని చూడకుండా నా పింఛని పీకేసినాడు చూడు.
ఉమ్. ఉమ్.
నాకు చెయ్యే లేదు వికలాంగుడు. ఏం చేయాలి మామ ఇప్పుడు? ఎట్లా?
చెయ్యి వెనకాల దాచాడండి, చెయ్య వెనక్కెట్టేసాడు. వెనక్కెట్టేసి ఖాళీ సొక్కోది చెయ్యి ఉన్నట్టుగా చూపించి ఇగన చేయలేదంటాడు. ఏం చేస్తావు? నేనేమన్నాలో కూడా మాకు అర్థం కావట్లేదు. లేదు, ప్రభుత్వం పైన విమర్శలు చెయ్యొచ్చు, మరి ఎంత దారుణం. వాడికి రెండు చేతులు ఉన్నాయి, రెండు కాళ్ళు ఉన్నాయి, చూడడానికి చక్కగానే ఉన్నాడు, బాగానే ఉన్నాడు, అవయవాల పరంగా చూడడానికి మనిషి మనిషిలాగే ఉన్నాడు. చెయ్యి ఏమి లేకుంటే ఏమి లేదు, చెయ్యి ఉంది. ఎలా ఎలా వెనక్కెట్టేసాడు చెయ్యి, ఇలాగా ఎలా వెనక్కెట్టేసి సొక్కను మామూలుగా ఎలా తీసేసి నాకు చేయలేదంటాడు. మేము ఏమనాలో అసలు మాకు అర్థం కావట్లా. చెయ్యొచ్చు, విమర్శ చేయొచ్చు, కాదనట్లే. ఇప్పుడు నీకు నిజంగా చేయలేదనుకో, బాబ్బు నాకు చేయలేదంటే నాకు ఇలా పింఛను ఇచ్చేవాడు జగన్మోహన్ రెడ్డి, మీరు వచ్చిన తర్వాత పింఛను తీసేశారని విమర్శ చేసినా సర్లేరా పాపం చేయలేదు పాపం, ఓ చెయ్యి పోయిందో లేదంటే ఇంకొకటో ఇంకొకటో పాపం ఏదో ప్రమాదవశాత్తు జరిగింది, అయ్యో పాపం అనుకోవచ్చు. ఇది ఎక్కడ దరిద్రం రా, చెయ్యలా వెనక్కెట్టేసి నాకు నాకు చెయ్యలేదంటే కనబడుతుందిగా, వీడియోలో కనబడట్లేదా? చాలా స్పష్టంగా కనబడుతుంది కదా. ఇప్పుడు ఆ చెయ్యి వెనకెట్టిన మూలనే కదా సొక్కం అంత టైట్గా పట్టేసింది కాదా? చెయ్యలేదంటే వీడికి చెయ్యలేదు. ఇగో ఇలాంటి బ్యాచ్లన్నింటిని కూడా దిప్పుకొచ్చి ఏదో రకంగా ప్రభుత్వం పైన విమర్శ చేయాలని చెప్పేసి మా జగన్మోహన్ రెడ్డి చేయంటాడు. అంతకుమించి ఏమీ లేదు ఇక్కడ. ఎలాగైనా సరే ప్రభుత్వం పైన విమర్శ చేయాలి. ఒక రెండు రోజులు బట్టి సాక్షిలో ఒక స్క్రిప్ట్ ఒకటి రాసుకొచ్చారు. పెన్షన్లు తీసేస్తున్నారు, నాలుగు లక్షల మంది తీసేశారు, లేదంటే మూడు లక్షల మంది తీసేశారు, ఇక్కడ ఎవరికి పింఛన్ రావట్లేదు అని చెప్పేసి అని ఒక విష ప్రచారాన్ని తీసుకొచ్చారు. అందులో భాగంగా ఇలాంటి వ్యక్తులను తీసుకొచ్చి చెయ్యని కట్టేసి సొగ బయటకు వదిలేసి ఇలాగా నాకు చేయలేదంటాడు. నమ్ముతారండి ఎవరన్నా? మీ విషప్రచారం ఈజీగా దొరికేసినట్టు కదా మిమ్మల్ని. అందుకే అనేది పేటీఎం ఆర్టిస్టులు అని ఊరికే అనరు. ప్రభుత్వం పైన పని కట్టుకొని కావాలని చెప్పేసి ఏ ఇష్యూ లేకపోతే ఇక ఇలాంటి ఆర్టిస్టులను తీసుకొస్తారు. రేపు పొద్దున్న ఇంకొకటి వస్తాడు, ఇలాగ కూర్చొని ఉంటాడు అనమాట. ఇలా మామూలుగా మోకాళ్ళ మీద కూర్చొని ఆ కాళ్ళు రెండు కిందకు వదిలేస్తారు, ఆ ప్యాంట్లు, ఆ ప్యాంటు నాకు లేదు కాళ్ళు లేవంటాడు. ఇంకొకటి వచ్చి కాళ్ళు లేవంటాడు, ఇంకొకటి వచ్చి ఈ చేయలేదంటాడు, ఇంకొకటి వచ్చి ఇలా చూపించి నాకు నాకు నాలుగే ఏళ్ళు ఉన్నాయంటాడు. ఆ మధ్యలో ఏళ్ళు ఉంటుంది, ఇదిగో నాకు నాకు నాలుగేళ్ళే నాకు నాకు పింఛన్ రాలేదంటాడు. మిమ్మల్ని తీసుకెళ్ళి ఎక్కడన్నా ఏదన్నా గోదావరిలోనే ఏదైనా కలిపిస్తే పోద్దేమో, కాస్త పుణ్యమన్నా వస్తుంది. మీ వల్ల రాష్ట్రానికి కానీ మీ కుటుంబానికి కానీ ఆఖరికి నీ వల్ల నీకు కూడా ఎలాంటి ఉపయోగం లేదు. కనీసం నీ వల్ల నీకైనా ఉపయోగం ఉందా? ఏం ఉపయోగం కాస్త చెప్పు. నువ్వు వికలాంగుడివా?
దిక్కొట్టిన గోటరాయలా మంచి మంచి కుదమట్టంగా ఉన్నాడా, చేయలేదంట. పోనీ వెనకాతలు కనిపించకపోతే వేరే విషయం, వెనకాతలు క్లియర్గా కనబడుతుంది. పోనీ ఇంకొక లోపం ఏదైనా ఉంది అనుకుంటే వేరే విషయం. ఈయనే మళ్ళీ ఒక నల్ల కళ్ళద్దాలు ఒకటి పెట్టుకొచ్చి కళ్ళు కనబడట్లేదు అంటాడేమో. జగన్మోహన్ రెడ్డి గారు ఊరికే ఇలాంటి ఆర్టిస్టుల చేత అనవసరంగా మీరు నవ్వుల పాలు అయిపోమాకండి. మనం ఏం చేసినా ఈజీగా దొరికేస్తామన్న విషయం అందరికీ తెలిసిందే. ఇవాళ కొత్తగా నేను వచ్చి చెప్పాల్సిన అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఏం చేసినా అందులో మెజారిటీ తొంభై తొమ్మిది శాతం అన్నీ అబద్ధాలే ఉంటాయి. ఆ ఒక్క పర్సెంట్ ఏదో ఒకటి నిజం ఉంటే ఉండొచ్చేమో కానీ మిగిలిన తొంభై తొమ్మిది శాతం అబద్ధాలే ఉంటాయి. ఇగో అందులో ఇవే. మొన్న ఉచిత బస్సు పథకం కూడా అలాగే చేసుకొచ్చారు. పక్క రాష్ట్రాల్లో ఆ మహిళలు కొట్లాడుకునే వీడియోలు తీసుకొచ్చి ఇగో ఆంధ్రప్రదేశ్లో ఇలా జరిగిందని చెప్పేసి ప్రచారం చేశారు. తీరా చూస్తే ఏంటంటే అవి ఇప్పటి వీడియోలు కాదు, ఎప్పుడో సంవత్సరం కిందటి వీడియోలు. తెలంగాణలో వీడియోలు తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో ఇలా కొట్టుకుంటున్నారని చెప్పేసి అని విష ప్రచారం చేసే ప్ర మొదలుపెట్టారు, ప్రయత్నం చేశారు. తర్వాత కొంతమంది మహిళా నాయకురాలను తీసుకెళ్ళి ఆ బస్ స్టాపుల దగ్గర నించోబెట్టి ఇదిగో ఇలా కొట్టుకుంటున్నారనో, లేదంటే ఉచిత బస్సు మాకు లేదనో, మమ్మల్ని డబ్బులు అడుగుతున్నారనో, ఇంకొకటనో ఇంకొకటనో అదొక రకమైన విష ప్రచారం చేసుకొచ్చారు. అది ఎవడ నమ్మలేదు. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎవడో నమ్మట్లేదని చెప్పేసి ఇప్పుడు కొత్త ఆర్టిస్టులు దింపుకొస్తున్నారు. నాకు అది రాలేదు, నాకు ఇది రాలేదు అన్నీ ఉండగానే వీళ్ళకి అన్నీ సక్రమంగానే పనిచేస్తాయి, అన్నీ బ్రహ్మాండంగా పనిచేస్తాయి. పని చేసినా సరే ఏదో రకంగా ప్రభుత్వం పైన విషం కక్కియాలి, ఇంకా తప్పితే రెండోది లేదు. పొద్దున్న లెగితే ఏదో రకంగా విషం కక్కేయాలని చూస్తారండి. ఏ అబద్ధం చెప్పాలి, ఏదో ఏదో రకంగా విష ప్రచారం చేసేయాలి, మనకి వ్యూవర్షిప్ వచ్చేయాలి చక్కగాను. సాక్షిలో అంతే మాట్లాడతారు, సాక్షి పేపర్లో అంతే వస్తుంది. నేను అంబటి రాంబాబు మాట్లాడుతూ బూతులు మేమే మాట్లాడచ్చు, ఇంకెవరు మాట్లాడకూడదు అంటారు. మా నాయకులు ఎన్నన్నా మాట్లాడచ్చు, మేము తిరిగి మమ్మల్ని ఎవరు ఏమనకూడదు అంటాడు. ఎవడు మాట్లాడినా అంతే. ఎవరు మాట్లాడినా, వైసీపీ నాయకులు ఎవడు మాట్లాడినా వాళ్ళకి అన్ని రైట్స్ ఉంటాయి, మిగిలిన వాడికి ఏమీ రైట్స్ ఉండకూడదు. కాస్త సిగ్గుపడండి. మీకు సింపుల్గా ఇంకో ఉదాహరణ చెప్తా. ఇప్పుడు కోన రవికుమార్ గారి ఇష్యూ ఉంది, ఏమీ లేదు అక్కడ. ఎందుకని ఎవరో ఒక ఒక ఆర్టిస్ట్ని తీసుకొచ్చారు, ఆవిడ చేత రకరకాల విమర్శలు తీసుకొచ్చారు. సరే, నేను డెప్త్గా వెళ్ళదలుచుకోలేదు, అక్కడ ఏం జరిగింది ఏంటి అనేది పూర్తి వివరాలు మనకు కూడా తెలియదు, అది పక్కన పెట్టేసేయండి. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొంతమంది మహిళా నాయకురాలు గెలిచిన తర్వాత మరి దేవాలయాలకు వెళ్ళారు, అక్కడికి వెళ్ళారు, అందరూ వెళ్ళారు. మహిళలు ఉన్నారు, మగోళ్ళు ఉన్నారు, నాయకులు ఉన్నారు, అందరితో పాటు దిగిన ఫోటోలు ఉంటాయిగా. ఆ ఫోటోలను తీసుకొచ్చాడు ట్రూత్ బాంబ్ అని చెప్పేసి అని వాళ్ళ ఫోటోలకి మాస్కులు వేసి అదేదో సీక్రెట్గా వీడియో కనిపెట్టినట్టు వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో వేసేసాడండి. ఇగో ఇలా చేస్తారా అని చెప్పేసి అని జిప్పి చూపించిన గోరంట్ల మాధవకేమో రోజా శ్యామలతో పాటు అధికార ప్రతినిధిని చేశారు. అదేవిధంగా అనంతబాబునేమో జగన్మోహన్ రెడ్డి కనబడితే వాటేసుకుంటాడు, జగ అనంతబాబు కూడా జిప్పి చూపించినోడే. ఇంకా అంబటి రాంబాబు గురించి మనం చెప్పుకోవసరం లేదు. ఇంకా అలాంటి వ్యక్తులు ఇంకా మీ పార్టీలో చాలామంది ఉన్నారు రోతకలు, డైరెక్ట్గా ఇప్పి చూపించిన వాళ్ళే.
వాళ్ళకి మీ శాలువాలు కప్పుతారా, సన్మానాలు చేస్తారా? గోరంట్ల మాధవనేమో రోజా శ్యామలతో పాటు అధికార ప్రతినిధిగా నియమింతారా? మీరు తిరిగి ఎదుటోడికి ఉపన్యాసాలు ఇస్తున్నారు, లేనిదాన్ని ఉన్నట్టుగా ప్రచారం చేస్తున్నారు. మరి మీరు మిమ్మల్ని ఏ జోడించి కొట్టాలి ఇప్పుడు? కాస్త విమర్శ చేయడానికన్నా సరే కాస్త మనకు సిగ్గు అనిపించాలి. ఇగో మనం ఇలా చేయకూడదు, మన పార్టీ నిండా గబ్బేదవలే ఉన్నారు, మన పార్టీ నిండా రోతనా కొడుకులే ఉండేది, ఉండేది మెజారిటీ రోతగాలే. మీరు మళ్ళీ ఎదుటోడికి వచ్చి ఇక్కడ విమర్శలు చేస్తామంటే మనకి కామెడీగా ఉంది, ఇక్కడ మాకు నవ్వు వస్తుంది. ముందు గోరంట్ల మాధవ్ని, అంబటి రాంబాబుని, అనంతబాబుని పార్టీ నుంచి సస్పెండ్ చేసి మీరు ఇలాంటి ఉపన్యాసాలు చెబితే నమ్ముతాడు ఎవడైనా సరే. అది అయిపోయింది. అది ఎవరైనా నమ్మకపోయేటప్పటికి మళ్ళీ జూనియర్ ఎన్టీఆర్ గారు ఇష్యూ తీసుకొస్తారు, నారా లోకేష్ గారికి అంటకట్టేస్తారు, ఆయనే తిట్టించాడని చెప్పేసి అని మాట్లాడతారు. ఒకవేళ ఆ లెక్కలు లెక్కేసుకుంటే కనుక కొడాలి నాని చేత, వల్లభనేని వంశీ చేత, రోజా చేత పొద్దులెత్తే జగన్మోహన్ రెడ్డి తిట్టించాడా? లేదు. వీళ్ళ విషయాలకు వస్తాడికి అది వాళ్ళ అభిప్రాయం అట్ట. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ఎవరికి ఏం చెప్పడట, ఇలా తిట్టండి అలా తిట్టండి అని చెప్పేసి ఎవరికి ఆదేశాలు ఇవ్వడట. ఎందుకు నారా లోకేష్ గారికి చంద్రబాబు నాయుడు గారికి వేరే పనేమి లేదా? ఇప్పుడు రాజకీయాలకు సంబంధం లేని వ్యక్తి, ఇప్పుడు రాజకీయాల్లో జూనియర్ ఎన్టీఆర్ గారు లేరు, ఆయన పని ఏదో ఆయన చేసుకుంటున్నాడు. అయినా సరే ఆయన తీసుకొచ్చి ఇక్కడ మాట్లాడేయాలి మనం. ఏదైనా ఒక పరిశ్రమ వస్తే ఒప్పుకోం, ఒక కంపెనీ వస్తే ఒప్పుకోం, ప్రతి దాంట్లోనే అవినీతే అంటారు. అమరావతి మునిగిపోయింది అంటారు, ఎక్కడ మునిగిపోయిందో చూపించ చూపించారంటారు అంటే ఆ పునాదుల్లో గొయ్యలు తీసారు కదా, గొత్తులో నీళ్ళు ఉన్నాయంటారు. ఓ తాగుబోతు ఎదవని తీసుకొచ్చి నేను కాజా టోల్ గేట్ దగ్గర చేపలు పట్టుకున్నాను, చేపలు తిన్నాను అంటాడు వాడు. అంటే ఒక ప్రాంతం పైన మనకు విద్వేషమా? రాష్ట్రం పైన ప్రేమ ఉండదా? ఒక కంపెనీ వస్తే ఊరుకోమా? రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు రాకూడదా? ఎవరికి ఉపాధి దొరకకూడదా? ఎంతసేపు కూడా నువ్వు ఇచ్చే పదివేలకి పదిహేను వేలకి అలా కాయలు కాసేలా చూడాలా? ఎక్కడ దిక్కుమాలుతానవరా ఇది? దయచేసి నేను జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ మళ్ళీ చెప్పాలనుకుంటే ఏంటంటే, మీరు ఇలాంటి పెయిడ్ ఆర్టిస్టుల చేత మీరు ఎంత తగ్గిస్తే అంత మంచిది. ఇలాంటి విష ప్రచారాలు చేయించడం నమ్మట్లా జనాలకు ఇట్టే దొరికేస్తున్నారుగా. ఇది మా రిక్వెస్ట్ అనుకోండి.